Sena for YouTube channel. ఈరోజు ఏదైతే శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కోస్ట పంచాయతీని ఆనుకుని ఉన్నటువంటి నేషనల్ NH65 bridge ఏదైతే ఉందో, ఈ బ్రిడ్జి కింద వాళ్ళ జీవనాధారమైనటువంటి కూరగాయలు అమ్ముకుంటూ మన ఎవరైతే రైతు తల్లులు ఉన్నారో వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ జీవనాధారమైనటువంటి కూరగాయలు అమ్ముకుంటూ ఇప్పటి వరకు ఈ బ్రిడ్జి కట్టినప్పటి నుంచి కూడా ఇదే జీవనాధారంగా బతుకుతున్నారు. అయితే ఈ రోజు నేషనల్ హైవే సంబంధించిన వాళ్ళు ఒక బలమైన నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థలాన్ని మీరు ఖాళీ చేయాలి, ఇక్కడ అమ్మడానికి వీలు లేదు అన్న రీతిగా వెళ్ళే ఒక రకమైన ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే రేపు 23వ తారీఖున వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఈ విషయాన్ని ఒక నెల రోజుల ముందు నుంచి కూడా చెప్తున్నారు. బట్ ఏంటంటే ఎవరిని అడగాలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక మా బతుకు తెరువు ఏంటన్న పరిస్థితికి ఈరోజు ఒక బలమైన నోటీస్ అనేది ఇవ్వడం జరగడం వలన ఈ రోజు రేపు 23వ తారీఖున వీళ్ళు ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది. దయచేసి అంటే ఈ వీడియో చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి ఒక కోష్ట పంచాయతీలు అంటూ వీళ్ళకంటూ ఒక కూరగాయల మార్కెట్ అనేది ఏమి లేదండి. కేవలం ఈ బ్రిడ్జి కట్టినప్పటి నుంచి ఈ బ్రిడ్జి కింద కేవలం ఈ ప్లాట్ఫామ్ మీద వీళ్ళ బతుకు ఆధారంగా భావిస్తూ ఇక్కడే అమ్ముకుంటూ వీళ్ళ జీవనాధారాన్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబాలని పోషించుకుంటున్నారు. వీళ్ళకంటూ ఒక మార్కెట్ అనేది గవర్నమెంట్ అనేది కేటాయించలేదు. ఆ పక్కనే ఉన్నటువంటి రణస్థలం మండలంలోనే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ కూరగాయలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడికే తీసుకెళ్లి వాళ్ళందరూ కూడా ఒకే చోట ఉండి వాళ్ళ వ్యాపారాన్ని చేసుకుంటున్నారు. కానీ కోష్ట పంచాయతీలో మాత్రం ఆ పరిస్థితి లేదు. కేవలం ఈ బ్రిడ్జిని నమ్ముకుని ఉండడం వలన ఇంతవరకు వీళ్ళ కుటుంబాలని పోషించుకోవడం జరిగింది. కానీ రేపు 23వ తారీఖున తర్వాత వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి అమ్ముకునే అవకాశం లేకపోవడం వల్ల దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ఈరోజు ఒక వీడియో రూపంలో మేము ప్రభుత్వం ముందుకు వచ్చామండి. దయచేసి పెద్దలు, లోకల్లో ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు స్పందించి కోష్ట పంచాయతీలో ఉన్నటువంటి ఈ రైతులకి, ఇలా కూరగాయలు అమ్ముకుంటున్న ఈ ప్లాట్ఫామ్ మీద అమ్ముకుంటున్న ఈ పేద రైతులకి దయచేసి ప్రభుత్వం మంచి స్పందనతో ఒక చిన్న స్థలాన్ని కేటాయిస్తే మీకు రుణపడి గవర్నమెంట్కి రుణపడి ఉంటారు. దయచేసి ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేసే విధంగా చేస్తారని చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇంకో విషయం, ఇప్పుడు చాలా మంది కూడా అంటే ఇప్పుడు రణస్థలంలో గవర్నమెంట్ అనేది ఒక చిన్న స్థలం ఇచ్చింది. కానీ మన కోష్ట పంచాయతీలు అనేది ఒక స్థలం అనేది లేకపోవడం వల్ల ఈ బ్రిడ్జి కింద కేవలం ఎప్పటి నుంచో ఈ బ్రిడ్జి కట్టినప్పటి నుంచి కూడా ఇదే ఈ స్థలాన్ని నమ్ముకుని ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ నేషనల్ హైవే సంబంధించిన ఈ నోటీస్ ఇవ్వడం వల్ల ఏమైందంటే ఇప్పుడు రేపు 23వ తారీఖున ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందువలన అలాగని వాళ్ళు నోటీస్ ఇచ్చారని చెప్పి వాళ్ళకి వ్యతిరేకంగా ఎటువంటి ధర్నాలు కానీ వాళ్ళకి వ్యతిరేకంగా ఏ విధంగా అయినా మాటలు ఏమి ఆడడం లేదు. కేవలం వాళ్ళ బాధను మాత్రమే ప్రభుత్వానికి వినబడేలాగా ఒక వీడియో రూపంలో విన్నవించుకుంటున్నారు. వాళ్ళు చెప్పినట్లు రేపు 23వ తారీఖున ఖాళీ చేసేస్తారు. బట్ ఏంటంటే ఆ తర్వాత వీళ్ళ బతుకులు ఏంటి, వీళ్ళ పిల్లల్ని ఎలా పోషించుకోగలరు, ఎక్కడికి వెళ్ళి అమ్ముకోగలరు? అలాగని చెప్పేసి ఎవరో షాప్ ముందు ఒక చిన్న ఏదో 1000 2000 అద్దె కట్టి వాళ్ళ వ్యాపారం చేసుకునే పరిస్థితి వాళ్ళు కాదు. రోజుకు 150 కాకపోతే రోజుకు వచ్చే జీతం 150, అంతకు మించి వాళ్ళ కష్టం ఏమి మిగిలిపోదు. అలాగని ఇండివిజువల్గా ఎవరికాళ్ళు అమ్ముకున్నా సరే వచ్చిన 150 కూడా రాని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళందరూ కూరగాయల మార్కెట్ అనేది ఒకే చోట అందరూ గుంపుగా ఉంటేనే ఆ మార్కెట్, ఆ వ్యాపారం, ఆ వచ్చిన 150 అనేది వాళ్ళ చేతికి అందుతుంది. దయచేసి ప్రభుత్వం ఒక మంచి మనసుతో, ఒక గొప్ప మనసుతో ఒక ఈ కోస్తా పంచాయతీలో ఉన్నటువంటి బ్రిడ్జి కింద ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా ఆదుకునే పరిస్థితి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మా చెప్పమ్మా, బాధ ఏంటి చెప్పు, పర్లేదు పర్లేదు చెప్పాలి చెప్పు. చెప్పు,
బాబు, మేము ఈ కూరగాయలు అమ్ముకొని కాలుష్యం చేసుకుంటాను.
వదిలేదు.
ఈ కూరగాయలు అమ్మే ఏదో పిల్ల తల్లిని పారదో రూపాయో ఏదో మిగిలో తగులు తగిలాడు తగులుతాం, మిగిలాడు మిగిలి. ఇప్పుడు అర్జెంటుగా నేసిపోమంటే ఏమనలేదు. ఆ నోటీస్ తీసుకొని చల్లగా ఊరుకోను. మరి ఏం మీరు అందరూ ఏం చేస్తారు? మేము ఎవరికాడికి వెళ్ళాలో మాకేంటి అర్థం అవ్వలేదు. అర్థం అవ్వక ఇదిగో ఇలాగా ఈ వీడియో ప్రకారంగా ఎవరైనా చెయ్యరా అంటూ ఒక బాబుని బతిమాలి అందరం ఈ బాధపడ్డాం బాబు. ధన్యవాదాలు.
అంటే ముఖ్యంగా వీళ్ళ బలమైన నమ్మకం కూడా దయచేసి ఎక్కడ అంటే ఇప్పుడున్న సోషల్ మీడియాలో ఏ వీడియో చేసినా ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా, అంటే సోషల్ మీడియా ఈ రోజు అలా పనిచేస్తుంది ఆ ఆలోచనతోనే ఈ వీడియో కూడా చేయడానికి కారణం. అంటే ఎక్కడో ఉన్న అదే ఇప్పుడు pawan kalyan గారు ఈ వీడియో వెళ్తే మాత్రం కంపల్సరీగా వీళ్ళ పరిష్కారం దొరుకుతుందని నా నమ్మకంతో వీళ్ళందరినీ ఒకే చోట చేర్చి వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడో వైజాగ్లో కొండ ప్రాంతాల్లో ఉండే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులను ఆదుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ బ్రిడ్జి కింద ఎన్నో కుటుంబాలు జీవనాధారంగా బతుకుతున్న కూరగాయలని నమ్ముకొని వాళ్ళ కుటుంబాలను వాళ్ళ పిల్లల్ని పోషించుకుంటున్నారు. ఈ విధంగా వాళ్ళకి ఏదో రకంగా పరిష్కారం దొరుకుతుందని ఒక గొప్ప ఆలోచనతోనే ఈ విధంగా వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి చూసే ప్రతి ఒక్కరు కూడా మా యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా సాయం చేసి వీడియోని 10 మందికి షేర్ చేస్తే వీళ్ళందరికీ కూడా ఒక తావును అందించే వాళ్ళు మనం అవుతామని చెప్పేసి ఒక మంచి బాధాభిప్రాయంతో మిమ్మల్ని వ్యక్తపరుస్తున్నాం. అమ్మ, ఇంకెవరైనా మాట్లాడతారా?
ఎవరు మాడినా అవే మాటలు, మరి ఇంకేం మాట్లాడతాం నాయన? మా బాధలు చెప్పుకోవడానికి మేము ఉన్నాము. మరి మీకు తప్ప ఇంకెవరికి చెప్పుకోవడానికి మాకు ఆస్కారం లేదు. మేము ఎటు వెళ్ళడానికి లేదు, మాకు ఆ అవకాశం కూడా లేదు. ఏది చేసినా మీ దయ, మీ ఇష్టం, ఏది చేస్తారో మీ దయ, అంతే. అంతకు తప్ప మేము ఏటి చెయ్యలేము. అది.
అది ఈ వీడియో ముఖ్య ఉద్దేశం అది. ఎందుకంటే జీవనాధారం అనేది కోల్పోతారు. రేపు 23వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేసేయాలి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్లేస్ కాబట్టి ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే రేపు పొద్దున్న నుంచి వాళ్ళ జీవనాధారం అనేది కోల్పోవడం మాత్రం పక్కా జరుగుతుంది. ప్రభుత్వం మంచి స్పందనతో వీళ్ళకంటూ ఒక స్థలాన్ని కేటాయిస్తారని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నారు. జై శ్రీరామ్. ఓకే.